Hello friends, welcome to Mauri Muchatlu అండి. మనమైతే ఇప్పుడు ఈరోజు డేట్ వచ్చేసి 15వ తారీఖు అండి. 1 గంటకైతే మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఈ వర్షాలు పడిన తర్వాత ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఏమేమి జరగట్లేదు అనేది మొత్తం అయితే చూద్దాం. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. మనం అయితే ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూసుకొని, అలాగే మనం ఐఏఎస్, ఐపీఎస్ బిల్డింగ్స్ బంగ్లాస్ పనులు కూడా జరుగుతున్నాయి కండి, అవి కూడా చూద్దాం. ఇక్కడ చూడొచ్చండి, పక్కన డ్రైనేజీ సిస్టమ్ పనులు అయితే జరుగుతున్నాయి కదండి, అవి అయితే చేస్తున్నారు అనమాట. నేను ఆల్రెడీ వీటి మీద మన ఛానల్ అయితే వీడియో చేసామండి, చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ అయితే పూర్తయిందండి ఈ పని అనేది, అక్కడ క్లోజ్ చేసి చూసారా, మనకి రైట్ సైడ్ అనేవి జరుగుతున్నాయి అనమాట. ఇది వచ్చేసి E6 road అండి. ఇక్కడ రోడ్డుకు కూడా పనులు అనేవి చేస్తున్నారండి. చూడండి, సైడ్ వాల్ అయితే నిర్మిస్తున్నారండి కార్మికులు. చూడొచ్చు మీరు ఎలా నిర్మించారు ఏంటి అనేది. పనులు అనేవి జరుగుతున్నాయండి లోపల. అలాగే మనం సీఎం గారి ఇంటి దగ్గర చూడొచ్చండి, ఈ సైడు వాల్ అనేది చుట్టూరు చాలా వాటికైతే నిర్మించేశారండి. అలాగే లోపల వైపు కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. సైడ్ చుట్టూరు నిర్మించారండి, చూడొచ్చు మీరు వెనక పక్క కూడా. చాలా హైట్గా నిర్మించారండి. అటు సైడు అది కరెంటు లైన్ ఉన్న వైపు అయితే ఇంకా ఎత్తుగా నిర్మించారన్నమాట వాళ్ళు.
లోపల పనులు అనేవి జరుగుతున్నాయండి. అలాగే మనం ఐపీఎస్, ఐఏఎస్ భవనాల దగ్గరికి, అలాగే జడ్జి బంగ్లాల దగ్గరికి వెళ్ళి చూద్దామండి. అయితే జడ్జి బంగ్లాల దగ్గరికి వచ్చామండి. చూస్తున్నారు కదా, మనకి రెండో ఫ్లోర్కి అయితే ఈ సెంటరింగ్ అనేది అమర్చుకున్నారండి. అలాగే పక్కన చూసుకుంటే స్లాబ్ కోసం అయితే రెడీ చేస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదండి, చివర మనకి సెంటరింగ్ పనులు కూడా చేస్తున్నారండి. అలాగా పెట్టేసుకొని స్లాపుల కోసం అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా కట్టాల్సిన బిల్డింగ్లు కూడా ఉన్నాయండి. ఈ బిల్డింగులు బ్యాక్ సైడ్ పునాదులు వేసి ఆగి ఉన్నాయన్నమాట. అవి కూడా పనులు అనేవి మొదలు పెడుతున్నారండి. చూడొచ్చు మీరు అదంతా. చూసుకోవచ్చండి. అమరావతి ఐకాన్ రెడీమిక్స్ అయితే తీసుకొస్తుంది. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి మీరు, ఈ పైన సెంటరింగ్ అయితే అమర్చుకున్నారు. అలాగే ఇక్కడ లోపల కార్మికులు అనేవాళ్ళు పనులు చేస్తున్నారండి. చూస్తున్నారా, ఈ వాల్ అనేది నిర్మిస్తున్నారన్నమాట. సైడ్ చూడొచ్చు మీరు. అలాగే ముందు వైపు ఉన్న భవనాల దగ్గర కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి పనులు అనేవి జరుగుతున్నాయి లోపల వైపు. వెనక పక్క చూసుకుంటే మనకి ఇలాగా సగం పూర్తయిన బిల్డింగ్స్ ఉన్నాయి. అలాగే ఇంకా పిల్లర్స్ వేసి ఆగిపోయిన బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి. లోపల దాకా చూసుకుంటే ఇవి మొత్తం పనులు అనేవి మొదలు పెట్టారండి. ముందుగా స్లాపులు లేని వాటికైతే స్లాపులు అనేవి అమరుస్తున్నారు అన్నమాట. ఈ సెంటరింగ్ అని ఇవన్నీ.